Chitti Kathala Petteku స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ఫలించని వరం. ఒక గ్రామంలో ఇద్దరు స్త్రీలుండేవారు. వారిలో ఒకతే చాలా డబ్బు గలది, కానీ పిసినిగొట్టు, చాలా కఠిన హృదయురాలు కూడా. రెండో ఆవిడ చాలా పేదది, కానీ చాలా మంచిది. ఆవిడ హృదయం వెన్నలాంటిది. ఈ ఇద్దరు స్త్రీలు పక్కపక్క ఇళ్లలోనే ఉండేవారు. ఒకనాటి సాయంకాలం ఒక బిచ్చగాడు అటుగా వెళుతూ ధనికురాలి ఇంటి తలుపు తట్టాడు. ఆవిడ తలుపు తీసి బిచ్చగాణ్ణి చూసి మళ్ళీ దబాలన తలుపు మూసింది. ఇంకో చోటు చూసుకోనాయనా అని అయినా ఆవిడ నోట రాలేదు. బిచ్చగాడు మరి రెండు అడుగులు వేసి పేదరాలి తలుపు తట్టాడు. ఆవిడ తలుపు తీసి బిచ్చగాణ్ణి చూసింది. తనకే కడుపు నిండా తిండి లేకపోయినప్పటికీ ఆవిడ లోపలికి వెళ్ళి ఇంత రొట్టె తెచ్చి బిచ్చగాడికిచ్చి, ఇది తిని కాస్త మజ్జిగ తాగు, పొద్దుగూకుతున్నది, కావలిస్తే ఈ రాత్రికి మా పంచలోనే పడుకోవచ్చు అన్నది ఎంతో ఆదరంగా. బిచ్చగాడు రొట్టె తిని మజ్జిగ తాగి, నేను వెళ్ళాలి తల్లి, నీకే లోటు లేకుండా జరిగిపోతున్నదా అమ్మా అని అడిగాడు. నాకు ఎక్కువగా కావాల్సిందేమిటి నాయనా, బాగానే జరుగుతున్నది అన్నది పేదరాలు. పెట్టేవారికి పుట్టకపోదులే అమ్మా, పొద్దున్న ప్రారంభించిన పని పొద్దు ఊకేదాకా ముగించవు, చూస్తూ ఉండు అంటూ బిచ్చగాడు బయలుదేరి తన దారిన తాను వెళ్ళిపోయాడు. వాడు అలా ఎందుకన్నాడో ఆవిడకు అర్థం కాలేదు. ఆవిడ వాడి మాటలను అప్పుడే మర్చిపోయింది కూడా. మర్నాడు ఆమె పక్క మీద నుంచి లేస్తూనే తన వద్ద ఎంత బట్ట మిగిలి ఉన్నది కొలిచి చూద్దామనుకున్నది. ఆ బట్ట ఆవిడ వడికిన నూలుతో నేయించి ఉంచినదే. దాన్ని అమ్ముకుని ఆవిడ అవసరానికి ఖర్చు చేసుకుంటూ ఉండేది. ఆవిడ తన పెట్టెలో నుంచి బట్ట చుట్ట తీసి మూరవేస్తూ ఒకటి రెండు అని కొలవనారంభించింది. ఎన్ని మూరలు కొలిచినా ఇంకా ఆ బట్ట వస్తూనే ఉంది. పొద్దున్న ప్రారంభించిన పని పొద్దుగూకేదాకా ముగించవు, చూస్తూ ఉండు అని బిచ్చగాడన్న మాటకు అర్థమేమిటో ఆవిడకు అప్పుడు తెలిసి వచ్చింది. ఆ రోజు సూర్యాస్తమయం అయ్యే లోపల ఆవిడ అనేక వేల గజాల బట్టను మూరవేసింది. ఆ విధంగా ఆవిడ కొలిచిన బట్ట ఇంటి నిండా ఇంత ఎత్తున పోగుపడింది. పల్లెటూళ్ళలో ఏ విషయమూ దాగదు. మర్నాడు పొద్దుటికల్లా ఊళ్ళో వాళ్ళు ఈగల మందల్లాగా వచ్చి పేదరాలి ఇంటి మీద పడి తలా రెండు గజాలు నాలుగు గజాలు బట్ట కొనుక్కుపోయారు. ఈ విధంగా ఊళ్ళో అందరికీ అమ్మినా కూడా పేదరాలికి జీవితాంతం దాకా సరిపడే బట్ట మరికొంత మిగిలింది. పేదరాలిని బిచ్చగాడు ఆశీర్వదించిన సంగతి కూడా ఊరంతా పాకింది. ఈ వార్త వినగానే పొరుగింటావిడ అసూయతో కుళ్ళిపోయింది. అటువంటి అవకాశం చేజేతులా పోగొట్టుకున్నందుకు ఆవిడకు మతిపోయినంత పని అయింది. మూడు రోజులు గడిచినాక ఒక సాయంకాలం మళ్ళీ ఎవరో ధనికురాలి వాకిలి తట్టినట్టు చప్పుడైంది.
ధనికురాలు హడావుడిగా వెళ్ళి తలుపు తెరిచేసరికల్లా ఎదురుగా దేవుడల్లే ఆ బిచ్చగాడే కనిపించాడు. వచ్చావా నాయనా, రా లోపలికి రా. ఆ రోజు నీకు ఆతిథ్యం ఇవ్వలేకపోయాను. ఒకటా రెండా, అన్ని పనులు నేనే చేసుకోవాలాయే. ఆ రోజు ఎంత చిరాకులో ఉన్నానో చెప్పలేను. గుడ్డు కాస్త పలుపు తెంచుకుని పాదులన్నీ పొట్టన పెట్టుకున్నది. అందుచేత నీ విషయమే చూడలేకపోయాను అంటూ ధనికురాలు బిచ్చగాడి మీద ఎంతో ఆపేక్షగా మాట్లాడసాగింది. అదంతా ఆపేక్ష కానే కాదు, పేదరాలికి ఇచ్చిన వరమే బిచ్చగాడు తనకు ఇవ్వాలని ఆవిడ ఆశ. ఆవిడ బిచ్చగాడిని లోపలికి పిలిచి కూరలతో సహా విందు భోజనం పెట్టింది. పాయసం కూడా వడ్డించింది. వాడు భోజనం ముగించాక, ఈ రాత్రికి ఎక్కడికి పోతావులే నాయనా, ఇక్కడే పడుకో. నవ్వారు మంచము, మంచి బూరుగుదూది పరుపు వేస్తాను, కప్పుకోవాలంటే మంచి సాలువా కూడా ఇస్తాను అన్నది. అయితే బిచ్చగాడు వెళ్ళాలన్నాడు. వెళ్ళేటప్పుడు వాడు పొద్దున్న ప్రారంభించిన పని పొద్దుగూకేదాకా ముగించవులే తల్లి అని ఆశీర్వదించి తన దారిన తాను బయటికి వెళ్ళిపోయాడు. ధనికురాలి ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఆ రాత్రి ఆవిడ కంటికి కునుకులేదు. తెల్లవారుతూనే లేచి ఏం చేస్తే ఎక్కువ లభిస్తుందో ఆమె తేల్చుకోలేకపోయింది. వెన్న చిలికితే మనుగులకు మనుగులు వెన్న వస్తుంది. కానీ రోజల్లా చిలికితే రెక్కలు రెండూ పడిపోతాయి. అందువల్ల ఆ పని చేయటం లాభం లేదు. చిట్ట చివరకు ఆమెకు ఒక దివ్యమైన ఆలోచన తట్టింది. ఆమె ముఖం ఆనందంతో ప్రకాశించింది. తన చందగాయి పెట్టెలో నాలుగు మొహరీలున్నాయి. వాటిని తీసి ఎంచడం ప్రారంభిస్తే సరి, సాయంకాలం దాకా ఎన్నో లక్షల కోట్ల మొహరీలను ఎంచవచ్చు. ఆ తర్వాత తనకన్నా భాగ్యవంతులు ఈ ప్రపంచంలో ఉండరు. ఈ ఆలోచనతో ఆవిడకు మనసు పరవశమైపోయి అస్సలే నిద్రపట్టలేదు. ఎప్పుడు తెల్లవారుతుందా అని తూర్పువైపు కిటికీకేసి చూస్తూ పడుకున్నది. చిట్ట చివరకు కోళ్లు కూసాయి, తెల్లవారింది. ధనికురాలు మంచం మీద నుంచి లేచి తన చందగాయి పెట్టె వద్దకు బయలుదేరింది. ఆమె ఒక అడుగు వేసిందో లేదో ఎక్కడి నుంచో ఒక కందిరీగ వచ్చి మెడ మీద వాలి కుట్టింది. ధనికురాలు దాన్ని కొట్టేలోపుగా అది లేచి పారిపోయింది. ఆవిడ కోపంతో దాన్ని తరమసాగింది. ఇంతలో ఇంకొక కందిరీగ వచ్చి ఆమెను కుట్టింది. బిచ్చగాడి ఆశీర్వచనం అక్షరాలా నిజమైంది. ఆ రోజల్లా ఆమెను కందిరీగలు కుడుతూనే ఉన్నాయి. ఆవిడ వాటిని వెంటాడుతూనే ఉంది. కందిరీగలు లక్షల సంఖ్యలో పుట్ట పగిలినట్లుగా వచ్చి ధనికురాలి ఇంటి నిండా ముసిరాయి.
ధనికురాలికి మతిపోయింది. ఆమె ఆ కందిరీగల నుంచి తప్పించుకోలేకపోయింది. పొద్దుగూకే లోపల ఈ వార్త గ్రామమంతటా వ్యాపించింది. ధనికురాలు సంపాదించుకున్న వరం ఏ విధంగా పరిణమించింది చూడటానికి గ్రామంలో గల స్త్రీలు, పురుషులు, పిల్లలు, వృద్ధులు కదిలి వచ్చారు. ధనికురాలికి కిందటి రాత్రి గడవడం ఎంత కష్టమైందో ఈ పగలు గడవడం కూడా అంత కష్టమైంది. చిట్ట చివరకు సూర్యాస్తమయం అయింది. కందిరీగలు ఎలా వచ్చాయో అలాగే వెళ్ళిపోయాయి. గ్రామస్తులు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఇక ఆ గ్రామంలో ఉండటానికి ముఖం చెల్లక ధనికురాలు బండి చేయించుకుని ఆ రాత్రే తన సామానంతా తీసుకుని గ్రామం విడిచి మరొక చోటికి ప్రయాణమై వెళ్ళిపోయింది. ఇక తర్వాత మనం చెప్పుకోబోయే కథ తేడా. ఆ రోజు ఎదురింటి రోజీ పుట్టినరోజు వేడుకకు వెళ్ళివచ్చిన దగ్గర నుండి ఇంట్లో ఎవ్వరితోనూ మాట్లాడకుండా రెండు బుగ్గల మీద చేతులుంచుకుని దీక్షగా ఏదో విషయాన్ని ఆలోచిస్తూ కూర్చుంది ఆరేళ్ల దీపిక. దీపిక తండ్రి వెంకటరాజుకి అది చాలా ఆశ్చర్యంగా అనిపించింది. ఒక్కగానొక్క కూతురైన దీపికను వాళ్ళు ఎంతో అపురూపంగా చూసుకుంటారు మరి. నువ్వేమైనా దీపుని కోప్పడ్డావా అని అడిగాడు భార్య మైత్రేయిని. లేదే, ఎందుకలా అడుగుతున్నారు అన్నది మైత్రేయి భర్తతో. మరైతే రోజు గలగలా నవ్వుతూ ఇల్లు పీకి పందిరి వేస్తూ అల్లరి చేసే మన దీపిక ఎందుకంత విచారంగా కూర్చుంది అని అడిగాడు. నేను వంటింటి పనిలో పడి గమనించనే లేదు సుమండి. ఎదురింటి డాక్టర్ గారు అమ్మాయి రోజీ పుట్టినరోజుకి వెళ్ళేటప్పుడు బాగానే ఉందే, పదండి కనుక్కుందాం అంది మైత్రేయి. ఏమ్మా దీపు, అలా ఉన్నావేం? లాలనగా అడిగిన తండ్రికేసి చూసిన దీపిక కళ్ళల్లో ఏదో బాధ కదలాడింది. మరేమో రోజీకి ఎన్ని బహుమతులు వచ్చాయో నాన్నగారు, కార్లు, బొమ్మలు, బట్టలు అంది రోజీ. వెంకటరాజుకి విషయం అర్థమైంది. అన్నట్టు దీపు, రేపు బడిలో పాటల పోటీలున్నాయన్నావుగా, బాగా సాధన చేశావా? ఏది ఓసారి పాడి వినిపించు మరి అన్నారాయన దీపిక దృష్టిని మళ్లిస్తూ. తను అమ్మ దగ్గర నేర్చుకున్న అన్నమయ్య కీర్తనను తండ్రికి పాడి వినిపించింది దీపు. తల్లి ఆ పాటలో ఒకటి రెండు చోట్ల ఎలా చక్కని భావాన్ని పలికించాలో చెప్పి సరిదిద్దింది. మరునాడు సాయంత్రం వెంకటరాజు వచ్చేసరికి దీపిక గుమ్మం దగ్గరే ఎదురైంది. పాటల పోటీలో ప్రథమ బహుమతిగా తనకిచ్చిన త్యాగరాజు జీవిత చరిత్ర పుస్తకాన్ని తండ్రికి చూపించి ఆనందంతో గంతులేసింది. ఎంతో ఖరీదు చెయ్యని ఈ పుస్తకం చూసి ఎందుకంత సంతోషం తల్లి అని అడిగారు వెంకటరాజు నవ్వుతూ. మరేమో నాకు బహుమతి ఇస్తూ న్యాయమూర్తి గారు నేను పెద్దయ్యాక ఎంతో గొప్ప గాయనిని అవుతానని మెచ్చుకున్నారుగా.
అంటే ఇది నీ ప్రతిభకి గుర్తింపుగా ఇచ్చిన పుస్తకం అన్నమాట అన్నాడు తండ్రి. దీనిని భద్రంగా దాచుకుంటాను. ఎంత పెద్దయినా దీనిని నేను మర్చిపోలేను నాన్నగారు అంది దీపిక మెరుస్తున్న కళ్ళతో. చిన్నతనంలో పిల్లలను ప్రోత్సహించడం, వారి ప్రతిభను మెచ్చుకోవటం అనేవి వారిని ఉన్నత స్థానాలకు తీసుకువెళ్తాయని తెలిసిన వెంకటపతిరాజు కూతురి తల ప్రేమగా నిమురుతూ అన్నారు. దీపు, ఇప్పటికైనా కానుకలకి బహుమతులకి తేడా తెలిసిందా? కానుకలనేవి మనకిష్టమైన వారు మన మీద ప్రేమతో ఇచ్చేవి. బహుమతి మన స్వయం కృషితో మన ప్రతిభకి గుర్తింపుగా మనం సంపాదించుకునేది. రెండూ సంతోషం కలిగించేవే అయినా మన కష్టం లేకుండా వచ్చే వాటికంటే మనం కష్టపడి సాధించుకున్న బహుమతులకే ఎక్కువ విలువని నీకు అర్థమైంది కదా. దీపిక బాగా అర్థమైందన్నట్లు తల ఊపడమే కాకుండా తనకి వచ్చిన బహుమతిని అలాగే అపురూపంగా గుండెలకు హత్తుకుని చుట్టుపక్కల స్నేహితులందరికీ చూపించేందుకు సంబరంగా బయటికి పరిగెత్తింది. ఈ కథలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరి ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయటం మరవకండి. Thank you for watching.